Bigg Boss హౌస్లోకి వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇచ్చిన divvala madhuri. Divvala Madhuri ఆవిడ లేడీ కాదు, ఆవిడ పెద్ద కిలాడి.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
ఈ వీడియో చూసిన తర్వాత మీరు కూడా మీరు చెప్పింది నిజమేనన్నా, ఆవిడ లేడీ కాదు నిజంగానే కిలాడి అని కామెంట్ చేస్తారు ఈ వీడియో చూసిన తర్వాత. divvala madhuri అనే వ్యక్తి ఒక అందమైన కుటుంబంలో నిప్పులు పోసింది, ఒక అందమైన కుటుంబాన్ని రోడ్డుకు లాగింది. అసలుకి ఈ divvala madhuri ఎవరు, ఈ divvala madhuri బ్యాక్గ్రౌండ్ ఏంటి అనేది నేను ఈ వీడియోలో క్లియర్గా వివరించే ప్రయత్నం చేస్తాను. divvala madhuri ఎలాంటిదో, ఆవిడ క్యారెక్టర్ ఎలాంటిదో పొలిటికల్ సర్కిల్, పొలిటికల్గా పొలిటికల్ని ఫాలో ఫాలో అయ్యే వాళ్ళకి divvala madhuri ఎలాంటిదో అందరికీ తెలుసు. కానీ న్యూట్రల్ ఆడియన్స్కి, బిగ్ బాస్ ఆడియన్స్కి divvala madhuri క్యారెక్టర్ ఏంటి, ఆవిడ చేసిన ఘనకార్యాలేంటి, ఆవిడ చేసిన పత్యాపారాలేంటి అనే సంగతి చాలామంది ఆడియన్స్కి తెలియదు. నేను ఈ వీడియోలో divvala madhuri ఎలాంటిదో అనేది క్లియర్గా నేను ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తాను. కాబట్టి మీరు దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు, లైక్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అయితే మీకు ఇక్కడ ఒక డౌట్ రావచ్చు, మీకెందు మీకెందుకన్నా divvala madhuri మీద అంత ఇంట్రెస్ట్, ఆవిడ మీద మీకు మీరెందుకు ఆవిడ మీద వీడియో చేస్తున్నారు అని మీరు కామెంట్ చేయొచ్చు. దానికి ఒక కారణం ఉంది. నాకు మాకు దివ్యల మాధురికి కొన్ని గొడవలు ఉన్నాయి, కొన్ని కాంట్రవర్సీ ఉన్నాయి. సో ఆ కాంట్రవర్సీ ఏంది, మా గొడవలు ఏంది అనే సంగతి కూడా ఈ వీడియోలో వివరిస్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా, అంటే ఆవిడ ఎక్కడి నుంచి మొదలైంది, ఈరోజు బిగ్ బాస్ హౌస్ దాకా ఎలా వచ్చింది అనేది పూర్తిగా మీకు వివరించే ప్రయత్నం చేస్తాను, ఓకేనా? అయితే మాధురి, divvala madhuri, అసలు పేరు divvala madhuri. ఆవిడికి ఒక భర్త ఉన్నాడు. అతను సిప్పులో పనిచేస్తుంటాడు. నెలకి పది లక్షల జీతం. వాళ్ళు ఇద్దరికి, మొగుడు పిల్లలు ఇద్దరికి, ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నారు. divvala madhuri అనే వ్యక్తికి ముగ్గురు పిల్లలు ఉన్నారు. మంచి కుటుంబం, ఆర్థికంగా ఎలాంటి లోటు లేదు, పిల్లల పరంగా ఎలాంటి లోటు లేదు, ఆర్థికంగా స్థిరపడ్డ కుటుంబం. వాళ్ళది కూడా అందమైన కుటుంబం, బాగా సాగిపోతుంది. ఆవిడ divvala madhuri ఒక క్లాసికల్ డాన్సర్ కూడా. అయితే ఆవిడికి రాజకీయంగా ఎదగాలని ఆశ పుట్టింది. షార్ట్ టైంలో రాజకీయంగా ఎదగాలి, షార్ట్ టైంలో నాకు రాజకీయంలో ఒక గుర్తింపు రావాలి అని ఒక దుర్బుద్ధి పుట్టింది. మనం ఎలా షార్ట్ టైంలో గుర్తింపు తెచ్చుకోవాలి రాజకీయ పరంగా అని ఆలోచిస్తున్న సమయంలో ఒక బకరా దొరికాడు. వాడే దువ్వాడ శ్రీనివాసు. ఇతను వైసీపీ ఎమ్మెల్సీ వైసీపీ ఎమ్మెల్సీ.
ఇతని దగ్గరికి divvala madhuri వెళ్ళింది, కార్యకర్తగా జాయిన్ అయ్యింది. ఈవిడ ఎప్పుడైతే దువ్వాడ శ్రీనివాస్ దగ్గర జాయిన్ అయ్యిందో అప్పటి నుంచి దువ్వాడ శ్రీనివాస్ కుటుంబంలో గొడవలు స్టార్ట్ అయ్యాయి. దువ్వాడ శ్రీనివాస్ కుటుంబం కూడా చాలా అందమైన కుటుంబం. ఆ ఆ దువ్వాడ శ్రీనివాస్కి ఒక భార్య ఉంది, ఆవిడ పేరు దువ్వాడ వాణి. అతనికి ఇద్దరు ఆడపిల్ల పిల్లకాయలు ఉన్నారు, ఆడబిడ్డలు ఉన్నారు. ఒక ఆడపిల్లకి పెళ్ళయ్యింది, మరో ఆడపిల్ల చదువుకుంటుంది, పెళ్లికి రెడీగా ఉంది. వాళ్ళు కూడా చాలా అందమైన కుటుంబం, చాలా చాలా అందమైన కుటుంబం, చాలా చక్కనైన కుటుంబం. ఆర్థికంగా కూడా ఎలాంటి లోటు లేదు దువ్వాడ శ్రీనివాస్కి. అదే కాకుండా అతను ఒక ఎమ్మెల్సీ కూడా, అంతా బాగానే ఉంది. రెండు కుటుంబాలకి ఎలాంటి ఆర్థికంగా ఏది ఏది లేదు, రెండు కుటుంబాలు కూడా అందమైన కుటుంబాలు. అయితే divvala madhuri ఎప్పుడు స్టా ఎప్పుడైతే దువ్వాడ శ్రీనివాస్ దగ్గర జాయిన్ అయిందో అప్పటి నుంచి గొడవలు స్టార్ట్ అయ్యాయి. వా ఎవరైతే దువ్వాడ శ్రీనివాస్కి అలాగే దువ్వాడ వాణికి కుటుంబంలో విభేదాలు వచ్చాయి. అప్పుడు దాకా ఈవిడ ఎప్పుడైతే దువ్వాడ శ్రీనివాస్ దగ్గరకి జాయిన్ అవ్వక ముందు దువ్వాడ శ్రీనివాసు ఫ్యామిలీ అంటే వాళ్ళ పిల్లలు కానీ లేక వాడు భార్య కానీ మంచి మంచి డ్యాన్సులు వేసేవాళ్ళు, చాలా అన్యోన్యంగా ఉండేవాళ్ళు, వాళ్ళు మంచి ఇంటర్వ్యూలు ఇచ్చేవాళ్ళు, గుడులకి గోపురాలకి మంచి మంచి కార్యక్రమాలకి వెళ్ళేవాళ్ళు. చాలా అందమైన కుటుంబం దువ్వాడ శ్రీనివాస్ది. ఈవిడ ఎంటర్ కాకముందు వరకు వాళ్ళ ఫ్యామిలీ బాగానే ఉంది. ఈవిడ ఎంటర్ అయిన కాడి నుంచి ఎప్పుడైతే ఎంటర్ అయిందో అప్పటి నుంచి గొడవలు స్టార్ట్ చేయడం జరిగింది. ఎలాగన్నా నేను పొలిటికల్గా గుర్తింపు రావాలి కాబట్టి ఈ మా ఈ దువ్వాడ శ్రీనివాస్ని ఈ మాధురి టార్గెట్ చేసింది. ఆ ఈవిడ మాధురి దువ్వాడ శ్రీనివాస్ని గోకటం మొదలుపెట్టింది. కొద్ది కొద్దిగా అతని వీక్నెస్ని కనిపెట్టి అతని వీక్నెస్ని క్యాచ్ చేసుకొని కుటుంబానికి కొద్ది కొద్దిగా దూరం చేస్తూ వచ్చింది divvala madhuri. ఎంత దూరం చేసిందంటే సపరేట్గా ఒక ఇల్లు కొనుక్కొని, ఒక ల్యాండ్ కొనుక్కొని ఆ ల్యాండ్లో ఒక ఇల్లు కట్టి అక్కడే ఇతను కాపురం పెట్టేశాడు. ఆ ఆ ఇంట్లో divvala madhuri అలాగే దువ్వాడ శ్రీనివాసు ఇద్దరు కాపురం పెట్టేశారు ఆ ఇంట్లో. ఈ దువ్వాడ శ్రీనివాస్ అనే వ్యక్తి ఇంటికి వెళ్ళడం మానేశారు. అంటే వాళ్ళు ఇంటికి వెళ్ళడం మానేశాడు, వాళ్ళ పిల్లలతో మాట్లాడడం మానేశాడు, వాళ్ళ భార్యతో మాట్లాడడం మానేశారు. నాకు ఇడాకులు కావాలి, నీతో నేను ఉండలేను, నాకు నువ్వు వద్దు అనేదాకా దివ్వెల మాధురిని మాధురి దువ్వాడ శ్రీనివాసుని కన్విన్స్ చేసింది. దువ్వాడ శ్రీనివాసుని మాధురి వైపుకి లాక్కునింది. తర్వాత చాలా గొడవలు అయ్యాయి. ఎంత గొడవలు అయ్యాయంటే ఒకానొక టైంలో ఇంటికి రాకపోతే, ఇంటికి రావటంలా ఈ దువ్వాడ శ్రీనివాసం అనే వ్యక్తి ఇంటికి రావటంలా, దివ్వెల మాధురి ఇంటికి పంపించటంలా, పూర్తిగా తన వల్ల వేసేసుకుంది, తన ఒళ్ళు తన ఒడిలో వేసేసుకునింది, మొత్తం సపరేట్గా తీసేసుకునింది. ఇంటికి వెళ్ళకపోతున్న వెళ్ళకపోయేసరికి ఒక రోజున వాళ్ళ కూతుర్లు ఇద్దరు ఇంటికి వెళ్ళారు. ఎవరైతే కాపురం పెట్టారో, సపరేట్ కాపురం పెట్టారో వాళ్ళ ఇంటికి వెళ్ళి దివ్వెల మాధురి దువ్వాడ శ్రీనివాస్ ఇంటికి వెళ్ళి తలుపు కొడితే ఆ రాత్రి అంతా కూడా ఆ వ్యక్తి కూతుర్లు వచ్చారు అని ఇంగిత కూడా లేకుండా అతను డోర్ తీల. రాత్రి అంతా పాపం వాళ్ళు కారులోనే కూర్చుని ఉన్నారు, కారులోనే వెయిట్ చేశారు. ఎంత డోరు కొట్టినా కానీ తీయల. పొద్దున్నే వాళ్ళ భార్య వచ్చింది. ఈ దువ్వాడ శ్రీనివాసు దివ్వెల మాధురి పోలీసులకి ఫోన్ చేశారు, పోలీసులు వచ్చారు. ఇటుపక్క ఎవరైతే దువ్వాడ వాణి వాళ్ళ పిల్లలు ఆవిడ వచ్చారు. పోలీసుల ముందే వాళ్ళ భార్యని, అంటే సొంత భార్యనే కొట్టడానికి వెళ్ళాడు పోలీసుల ముందే. అది చాలదన్నట్టు కూతురిని కూడా దుర్భాషలాడాడు, కూతురు మీద కూడా దాడి చేయబోయాడు దువ్వాడ శ్రీనివాసు. ఇది చాలదన్నట్టు ఏమే ఇది చాలదన్నట్టు దివ్వెల మాధురి మాధురి కూడా వాళ్ళ కూతురుల్ని అతని భార్యని నోటుకు వచ్చినట్టు దుర్భాషలాడింది. మొత్తం బీపులు వేసుకోవాలి, పచ్చి బూతులు మాట్లాడింది దివ్వెల మాధురి. అంత విధ్వంసం సృష్టించి అంత గొడవలు చేసి ఒక అందమైన కుటుంబంలో నిప్పులు పోసి పూర్తిగా ఆ వాళ్ళ కుటుంబానికి దూరం చేసింది. అయితే ఈవిడికంటే సిగ్గు లేదు, మరి దువ్వాడ శ్రీనివాస్ కన్నా సిగ్గుండాలి కదా. అతనికి అరవై సంవత్సరాలు ఉన్నాయి, ఆయన అతనికి అరవై సంవత్సరాలు. ఈ మాధురి అనే వ్యక్తికి, ఈ మాధురి అనే లేడీకి ముప్పై మూడు సంవత్సరాలు, ముప్పై నాలుగు సంవత్సరాలు. ఎంత డిఫరెంట్ ఉందో చూడండి. కూతురు వయసు ఎవరిది? దివ్యల మాధురిది. మగోడు పోయి ఏదో చిన్న వీక్నెస్ ఉంటుంది, దాన్ని ఆసరాగా తీసుకొని దాన్ని క్యాచ్ చేసుకొని సిగ్గు శరం లేకుండా ఆ ముప్పై మూడు వయ ముప్పై మూడు వయసున్న ఈ లేడీ అరవై సంవత్సరాలున్న ఒక ముసలోడితో పత్యాపారం పెట్టింది, వాడిని తగులుకొనింది.
తర్వాత మొత్తం టోటల్గా కాపురాన్ని దూరం చేసేసింది. కాపురాన్ని దూరం చేసేసి వీళ్ళు ఈ దువ్వాడ శ్రీనివాసు అలాగే ఈ divvala madhuri ఏదో అప్పుడే లవ్లో పడ్డట్టు, ఇతనేదో కుర్రోడైనట్టు, ఆవిడేదో కుర్రదైనట్టు ఆ గుడులకి, గోపురాలకి, పార్కులకి, తుప్పల్లోకి, హోటల్లోకి తిరగని చోటు అంటూ లేదు, ఎల్లని చోటు అంటూ లేదు. ప్రతి దిక్కుకు వెళ్ళారు, ప్రతి చోటుకు వెళ్ళారు. అసలుకి వీళ్ళు అంటే కొత్తగా లవ్ చేసుకుంటే ఎలా ఆశలు ఉంటాయో ఆ విధంగా వీళ్ళు సిగ్గు శరం వదిలేసి, నలుగురు ఏమనుకుంటారు అని వదిలేసి ఆ ఊరూరు తిరగటం, ఎట్టబడితే అటు తిరగటం స్టార్ట్ చేయడం జరిగింది. ఇది సరిపోతున్నట్టు దీనికి మించిన దరిద్రం ఏంటంటే, ఏవైతే ఈ పెద్ద పెద్ద న్యూస్ ఛానల్స్ ఉన్నాయో, అలాగే ఈ యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయో, ఎన్ని యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయో, ఎన్ని న్యూస్ ఛానల్స్ ఉన్నాయో అన్ని న్యూస్ ఛానల్స్కి ఇంటర్వ్యూ ఇచ్చారు. ఇంటర్వ్యూకి వెళ్ళి అక్కడికి వెళ్ళి ముద్దులు పెట్టుకోవటం, I love యూలు చెప్పుకోవటం, అక్కడికి వెళ్ళి కరుసుకోవటం, నానా గబ్బు చేశారు. ఏ మీడియాకి వెళ్ళినా, ఏ సోషల్ మీడియాకి వెళ్ళినా గబ్బు గబ్బు చేశారు, సర్వనాశనం చేశారు. చూస్తూ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా అరే వీళ్ళకి సిగ్గు లేదు అసలుకి, వీడికి ఎంత వయసు వచ్చింది, అరవై సంవత్సరాలు వచ్చింది, ఈవిడికేమో పిల్లలుండి పిల్లలు ఉన్నారు, ఈవిడికి ముప్పై మూడు సంవత్సరాలు, ఒక ముసలోని తగులుకొని సిగ్గు లేకుండా కౌగులించుకోవటాలేంది, ఆ ముద్దులేంది, ఆ కౌగులింతలేంది, ఆ I love యూలు చెప్పుకోవటం ఏంది అని చాలా మంది మహిళలు కూడా ఆ చాలా మంది దుమ్మెత్తి పోశారు. అయినా కానీ ఎవరు ఎన్ని మాట్లాడినా, ఎవరు ఎన్ని తిట్టినా సిగ్గు శరం లేకుండా ఇష్టం వచ్చినట్టు బరి తెగించి తిరుగుతున్నారు. సరే ఓకే, వాళ్ళు వై వాళ్ళు ఓకే సరే లవ్ చేసుకున్నారు, లేకుంటే ఇంకోటి ఇంకోటి సరే పోనీలు అనుకోవచ్చు. కానీ ఇక్కడ ఇంకో పాయింట్ ఉందండి, ఇంకో పాయింట్ ఉంది. ఏంటంటే ఈ దివ్యల మాధురికి ఇద్దరు పిల్లలు ఉన్నారు, భర్త ఉన్నాడు. భర్తకి ఎడాకు లీల, ఏమే భర్తకి ఎడాకు లీల. అలాగే ఈ దువ్వాడ శ్రీనివాస్ అనే వ్యక్తి కూడా భార్యకి విడాకులు ఈల. ఇద్దరు విడాకులు ఇవ్వకుండా వీళ్ళు అక్రమ సంబంధం పెట్టారు. ఒక విడాకులు ఇవ్వకపోతే దాన్ని అక్రమ సంబంధం అంటారు కదా. విడాకులు ఇవ్వకుండా ఒక సహజీవనం చేశారు, ఒక అక్రమ సంబంధం పెట్టుకో పెట్టుకున్నారు సిగ్గు లేకుండా. అలా అక్రమ సంబంధం పెట్టుకోవడం వల్ల చాలా మంది మహిళలు కూడా దివ్యల మాధురిని విమర్శించడం జరిగింది. చాలా మంది దుమ్మెత్తిపోశారు, ఆ మొఖాన పోస్తున్నారు. అయినా కానీ సిగ్గు లేకుండా, కొద్దిగా కూడా ఇంగితం లేకుండా ఇష్టం వచ్చినట్టు తిరగడం స్టార్ట్ చేశారు. ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఒక అందమైన కుటుంబాన్ని సర్వనాశనం చేసి నువ్వు షార్ట్ టెంపర్లో పొలిటికల్గా ఎదగాలి, పొలిటికల్గా గుర్తింపు రావాలని ఒక ఆశ పడిందో అదే విధంగా ఆవిడికి షార్ట్ టైంలో గుర్తింపు వచ్చింది. ఆవిడికి అది లాభమా నష్టమా పక్కన పెడితే ఆవిడికి divvala madhuri ఎవరు అనేది పొలిటికల్ ఫాలో అయ్యే వాళ్ళకి అందరూ కూడా divvala madhuri ఎలాంటిదో తెలుసు. ఆవిడకి ఒక గుర్తింపు వచ్చింది, అది పాజిటివ్ కానీ నెగిటివ్ కానీ. ఆవిడ కోరుకునేది కూడా అదే.
నాకు గుర్తింపు రావాలి అని. తర్వాత పూర్తిగా ఆ భార్యని పిల్లల్ని వదిలేశాడు. ఈవిడ కూడా భార్య పిల్లల్ని మొగుడు పిల్ల పిల్లల్ని వదిలేసే వదిలేసింది. ఇష్టం వచ్చినట్టు విచ్చలవిడిగా తయారయ్యారు. ఈ రోజున బిగ్ బాస్ దాకా వచ్చింది. అయితే ఇక్కడ మీకు డౌట్లు రావచ్చు, ఆవిడ మీకెందుకు మీకెందుకు అంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు ఆవిడ మీద, మీరెందుకు ఆవిడ ఆవిడ మీద వీడియో చేస్తున్నారు అని మీరు కూడా కామెంట్ చేయొచ్చు. అయితే దానికి కూడా మీకు వివరించే ప్రయత్నం చేస్తా. వీళ్ళు ఎవరైతే దువ్వాడ శ్రీనివాసు అలాగే ఈ మాధురి అనే వ్యక్తి రాజకీయంగా చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడేది, ఇష్టం వచ్చినట్టు వాగేది, ఇష్టం వచ్చినట్టు మాట్లాడేది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి పెళ్లిళ్ళ గురించి. పవన్ కళ్యాణ్ గారు మూడు పెళ్లిళ్ళు చేసుకున్నాడు. పవన్ కళ్యాణ్ గారు మూడు పెళ్లిళ్ళు చేసుకోగా మేము తిరిగితే తప్పేంటి, మేము లవ్ చేసుకుంటే తప్పేంటి, మేము సహజీవనం చేసుకుంటే తప్పేంటి అని క్వశ్చన్ చేసింది ఈ divvala madhuri అలాగే ఈ దువ్వాడ శ్రీనివాసు.
పర్ఫెక్ట్ గా ఉన్నారు. అలాగైతే ఇప్పుడు మన ప్రెసెంట్ డిప్యూటీ సీఎం కూడా రిజైన్ చేసి మనండి, ముగ్గురు పిల్లలతో డిప్యూటీ సీఎం అయ్యాడు కదా.
ఈ దువ్వాడ శ్రీనివాసు అనే వ్యక్తి నేను అసలు శ్రీరామచంద్రుడిని, నేను రాములు లాంటి, నాకు ఒకటే భార్య అని పెద్ద పెద్ద ముద్ర మాటలు, పెద్ద పెద్ద డైలాగులు కొట్టాడు గతంలో.
ముగ్గురిని నువ్వు చేసుకుంటే ఒక్కొక్క మగాడు కొన్ని వేల మందిని చేసుకోగలడు. కానీ పద్ధతి, సంస్కారం, హిందూ మతం, తెలుగువాడిగా ఏకపత్ని వ్రతం మన మతం. ఏకపత్ని వ్రతం, ఒకే స్త్రీని పెళ్లాడి ఒకే స్త్రీతో జీవితం పూర్తి చేయడం అన్నది మన తాలూకా సాంప్రదాయం.
కట్ చేస్తే ఈవిడితో అక్రమ సంబంధం పెట్టుకున్నాడు. ఈ divvala madhuri కూడా తక్కువ తినలా, ఈవిడ కూడా చాలా ఎక్కువే తినింది. పవన్ కళ్యాణ్ గారు ప్రతిసారి టార్గెట్ చేసేది ఆ పవన్ కళ్యాణ్ గారు మూడు పెళ్లిళ్ళు చేసుకున్నారు, మూడు పెళ్లిళ్ళు చేసుకున్నారని. పవన్ కళ్యాణ్ గారు చట్టబద్ధంగా ఆయన విడాకులు ఇచ్చి పెళ్లి చేసుకున్నాడు. వీళ్ళలాగా అక్రమ సంబంధం పెట్టుకోవాల. మొగుడికి విడాకులు ఇవ్వకుండా పరాయి మొగాడితో తిరగల, భార్యకి విడాకులు ఇవ్వకుండా పరాయి స్త్రీతో తిరగల. చట్టబద్ధంగా చట్టపరంగా విడాకులు ఇచ్చి ఆయన పెళ్లి చేసుకున్నాడు. కానీ వీళ్ళు మాత్రం విడాకులు ఇవ్వకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లా ఇష్టం వచ్చినట్టు తిరుగుతున్నారు. దాన్ని ఏంది అని విమర్శిస్తే పవన్ కళ్యాణ్ గారి పెళ్లిళ్ళ గురించి మాట్లాడుతున్నారు. పవన్ కళ్యాణ్ గారి పెళ్లిళ్ళకి వీళ్ళు చేసేదానికి ఎంత సంబంధం, ఎంత వ్యత్యాసం ఉంది. సో మాకు ఆ విధంగా ఆవిడ టార్గెట్ అయింది divvala madhuri అనే వ్యక్తి. సో ఖచ్చితంగా మేము దివ్యల మాధురిని టార్గెట్ చేస్తాము, మాట్లాడతాము. ఎందుకంటే ఆవిడ మాట్లాడిన గతంలో మాట్లాడిన మాటలు అలాంటివి. సో divvala madhuri ఎలాంటిది అనేది మీకు తెలియాలి కాబట్టి, తెలియని వాళ్ళకి తెలియాలి కాబట్టి నేను ఈ వీడియో చేస్తున్నా. అవసరమైతే, నాకు వీలుంటే, నాకు సమయం ఉంటే ఈవిడ బిగ్ బాస్ హౌస్లో ఎలాంటి గేమ్ ఆడుతుందో, ఎలాంటి పర్ఫార్మెన్స్ చేస్తుందో అనేది కూడా నేను ప్రతిరోజు కూడా వీడియో చేయడానికి నేను సిద్ధంగా ఉంటాను. వీడియో చేయడానికి కూడా ప్రయత్నిస్తాను, ఖచ్చితంగా ప్రయత్నిస్తాను. మాకు మాకున్నాయి కొన్ని కొన్ని మాకున్నాయి. మీకెందుకు అంత ఆనందం, మీకెందుకు అంత ఉత్సాహం అంటే మాకు అదొక రకమైన ఆనందం, అదొక రకమైన శాడిజం అనమాట. మా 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 టార్గెట్లు మాకు ఉంటాయన్నమాట. సో ఖచ్చితంగా Divvala Madhuri అనే వ్యక్తి ఎలాంటిదో ఒకసారి ఆలోచించుకోండి. ఆవిడికి సపోర్ట్ చేసే ముందుగా Bigg Boss house, Bigg Boss కూడా నాకు అంటే చాలా మందికి చాలా ఒపీనియన్స్ ఉంటాయి బిగ్ బాస్ హౌస్లో. చాలా మందికి, కొందరికేమో గుడ్ ఒపీనియన్ ఉంటుంది, కొంతమందికి బ్యాడ్ ఒపీనియన్ ఉంటుంది. నాకు గుడ్ ఒపీనియన్ లేదు బిగ్ బాస్ మీద, అలాగని చెడు అభిప్రాయం లేదు, అలా మంచి అభిప్రాయం లేదు, చెడు అభిప్రాయం లేదు. కానీ దివ్యల మాధురిని తీసుకున్న తర్వాత నాకెందుకో ఆ కొంచెం ఇబ్బంది అనిపించింది. అంటే ఎలాంటి వాళ్ళని తీసుకోవాలి, రేపొద్దున సమాజానికి ఏమి ఇస్తున్నారు వీళ్ళు, ఏం చెప్పబోతున్నారు, ఈ మాధురి ఎవరి అని తెలుసుకునే ప్రయత్నంలో ప్ర ప్రజలకు అసహించుకుంటారు కదా, ఇలాంటి వాళ్ళని కూడా తీసుకొచ్చుకుంటారా బిగ్ బాస్కి అని విమర్శిస్తారు కదా. సో ఇది ఒకసారి ఆలోచించుకోవాలి. బిగ్ బాస్ టీం కూడా వాళ్ళు నేను ఏమంటలేదు, కానీ వాళ్ళ వాళ్ళ స్ట్రాటజీ వాళ్ళకు ఉంటుంది. సో మన స్ట్రాటజీ మనకు ఉంటుంది. ఖచ్చితంగా Divvala Madhuri బిగ్ బాస్ హౌస్లో ఎలా గేమ్ ఆడుతుందో, ఆవిడ ఎలాంటి నీతులు చెప్తుందో ఖచ్చితంగా వీడియో చేయడానికి కూడా ప్రయత్నిస్తాను. Thank you.